కొంతమంది రోడ్డు మీద వెళ్తా కూడా అనుకుంటాడంట దేవునికి కానుక ఇవ్వాలని. రోడ్డు మీద వెళ్తా వెళ్తా ఆగిపోయి ఏం చేస్తాడు తెలుసా? ఒక ఆయన వచ్చి సాక్ష్యం చెప్తున్నాడు మన ఒక ఆయన అంటే రాజమండ్రి వెళ్ళగానే ప్రభువా ఈరోజు నీకు కానుక ఇవ్వలేదు ప్రభువా అనుకున్నంట. ఆదివారం చర్చి ఎగ్గొట్టితే పర్లేదంట, కానీ కానుక మాత్రం దేవుడికి ఇచ్చేస్తాడంట. అయ్యో, ఎంతమంది ఎంత భక్తులు ఉన్నారు తెలిసినా మన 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 ప్రాంతాల్లో. ఆదివారం ఎగ్గొట్టినా పర్వాలేదు, కానుక మాత్రం ఎక్కడ చర్చి కనపడి ఏం చేస్తా సార్? చెప్పులు విడిచిపెట్టేసి నా వ్యాపారం బాగా వృద్ధి చేసేయి, ఆ కానుక ఆ గుళ్ళో వేసి వచ్చేస్తాడంట అయ్యగారు. మళ్ళీ సాక్ష్యం ఇది. నేనంటాను, నువ్వు చేసుకునే మొక్కుబడి ఎక్కడ పడితే అక్కడ చెల్లించడానికి కాదు, నీ కొరకు కన్నీరు కార్చి నీ సేవకునికి అప్పగించాల నీ అర్పణ. నీ కొరకు కన్నీరు కార్చింది ఒకరు, రక్షించింది ఒకరు, బోధ వినేది ఒకరు. నీ అర్పణ ఎక్కడ చెల్లిస్తున్నావు? నీ కృతజ్ఞత ఎక్కడ చెల్లిస్తున్నావు? నీవు ఎక్కడైతే నీ ఆత్మను బలపరచబడుతుందో అక్కడ నీవు కృతజ్ఞత కలిగి ఉండాలా. ఎక్కడైతే నీ రక్షణ కొరకు, ఎక్కడైతే నీ స్వస్థత కొరకు, ఎక్కడైతే నీ బలము కొరకు, ఎక్కడైతే నీ భవిష్యత్తు కొరకు ఏ సేవకుడు కన్నీళ్లు కార్చి నీ కొరకు ఉపవాసించాడో ఆ బలిపీఠం దగ్గర నీవు కన్నీరు కార్చి నీ కృతజ్ఞత చెల్లించాలా. ఆమేన్ చెప్దాం.